నా పేరు మీసాల మల్లిక్, తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. గత సెప్టెంబర్ నెలలో supreme court teachers eligibility test లో ప్రతి ఉపాధ్యాయుడు తప్పనిసరిగా పేపర్ 1, పేపర్ 2 ఉత్తీర్ణత సాధిస్తేనే ఉద్యోగంలో ఉంటారని గత నెలలో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. నిజానికి 2010 ఆగస్టులో ఎన్సిటిఈ ఉత్తర్వులలో ఎవరైతే 2010 తర్వాత టీచర్ ఉద్యోగాల్లో నియామకమయ్యారో వారికి తప్పకుండా టీచర్ ఉద్యోగం పొందాలంటే ఆ పేపర్ 1, పేపర్ 2 పాస్ కావాలనే నియమ నిబంధనలు ఉండేవి. అలాగే 2011లో కూడా 2011, 2017, 2024 టిఆర్టీ నియామకాల్లో ఎవరైతే టెట్ పేపర్ 1, పేపర్ 2లో ఉత్తీర్ణత సాధించారో వాళ్ళందరూ ఆ ఉపాధ్యాయ నియామకాలలో వారు ఉద్యోగాల్లో ప్రవేశం పొందడం జరిగింది. కానీ అంటే అప్పుడు ఏమనిచ్చిందంటే ఎన్సిటిఈ ఎవరైతే 2010 కంటే ముందు నియామకమైన వాళ్ళు ఉన్నారో వారికి పేపర్ 1, పేపర్ 2 పాస్ కావాల్సిన నిబంధన లేకుండే. కానీ ఇటీవల సుప్రీంకోర్టు ఈ విధమైన తీర్పునివ్వడం వల్ల దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలోని 26,000 స్కూళ్ళలో 1 లక్ష పైచిలుకు ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఈ టెట్ నిబంధన వల్ల వారందరికీ గుదిబండగా మారింది. 45,000 పైచిలుకు టీచర్లు సుప్రీంకోర్టు ఇచ్చే నిబంధనలతో 2 సంవత్సరాల లోపు తప్పకుండా పేపర్ 2 పాస్ కావాలనే నిబంధన పెట్టడం వల్ల టీచర్లు గందరగోళ పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ప్రమోషన్ పొందాలంటే కూడా పేపర్ 2 పాస్ కావాలనే నిబంధన ఉండడం వల్ల ఎవరైతే 2010 కంటే ముందు నియామకమైన ఉపాధ్యాయులు ఉన్నారో వారి టెట్ అనేది వారి మెడ మీద కత్తిలాగా ఉన్నది. కాబట్టి ఈ టెట్ పేపర్ 2 నిబంధనను సవరించాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద ప్రత్యేకమైన చొరవ చూపి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఆ ఉపాధ్యాయ లోకానికి గందరగోళాన్ని నుంచి తప్పించాలని కోరుతూ ఈ విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది.
నా పేరు ఎం ఆనందం, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, కరీంనగర్ జిల్లా. నేను ధనగరాడ హై స్కూల్లో పనిచేస్తున్నాను. అయితే ఈ టెట్ అనేటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది యాక్చువల్గా డిఎస్సిలో పాస్ అయ్యే ఈ ఉద్యోగంలోనికి రావడం జరిగింది. పాస్ అయ్యే ఉద్యోగం అంటే దానికంటే డిఎస్సి టెస్ట్ కంటే మించింది లేదు. ఇప్పుడు మళ్ళీ టెట్ పెట్టి అందరినీ గందరగోళానికి పరిస్థితికి గురి చేసినటువంటి పరిస్థితి. ఎందుకు గందరగోళం పరిస్థితి ఉన్నదంటే, ఎవరైనా కూడా ఒక సబ్జెక్ట్లో స్కూల్ అసిస్టెంట్గా కావాలన్నా, ఏ టీచర్ జాబ్ కొట్టాలన్నా వాళ్ళకి స్పెసిఫిక్ ఒక సబ్జెక్ట్ లోపల నాలెడ్జ్లో వాళ్ళు నెగ్గి ఈ రావడం జరిగింది. ఈ టెట్ అనేది ఏ విధంగా అంటే ఆల్ సబ్జెక్టులలో నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకుని అయితేనే పాస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది టీచర్లకు గుదిబండగా ఉన్నది. ఎందుకంటే ఎవరి సబ్జెక్టులకు వాళ్ళే పెడితే ఈజీగా వాళ్ళు రాయగలుగుతారు. ఇప్పుడు మ్యాథమెటిక్స్ వాళ్ళు సైన్స్ రాయాలి, తెలుగు రాయాలి, ఇంగ్లీష్ రాయాలి, మిగతా అన్నిటికి సంబంధించిన నాలెడ్జ్ను క్రోడీకరించుకుంటేనే దానిలో పాస్ అవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత సోషల్ సంబంధించిన వాళ్ళు, హిందీ సంబంధించిన వాళ్ళు మిగతా అన్ని సబ్జెక్టులలో వాళ్ళు నాలెడ్జ్ను గెయిన్ చేసుకుని రాయడం అనేది గుదిబండగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందు గురించి ఇది మాకు వద్దు అని అంటారు. యాక్చువల్గా 2010 కంటే బిఫోర్ ఉన్న వాళ్ళకి ఇది అవసరం లేదు. దీన్ని కొంచెం పునఃపరిశీలించాలని ప్రభుత్వాన్ని మరియు కోర్టులను కూడా మేము కోరుతున్నాం. ఓకే, ధన్యవాదములు.